గురజాల పట్టణంలోని ఆనిగ్రేస్ వృద్ధాశ్రమంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆశ్రమం నందు ఎన్టీఆర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వృద్ధాశ్రమంలోని వృద్ధులతో కేక్ కట్ చేయించారు. తదుపరి ఎన్టీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా చర్లగుడిపాడు గ్రామానికి చెందినటువంటి ఎన్టీఆర్ అభిమాని కావూరి రామారావు వృద్ధులకు నిత్యావసర సరుకుల వృద్ధాశ్రమం వ్యవస్థాపకునికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తన్నేటి పున్నయ్య, చాగంటి బ్రహ్మయ్య, షేక్ షరీఫ్, కావూరి శంకర్, కావూరి రామారావు ప్రతినిధిగా గూడూరు జానకిరామ్, ఆశ్రమ నిర్వాహకుడు చింతకాయల ఏసయ్య, ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు అని ఎన్టీ రామారావు గారి జయంతి వేడుకలు ఆనిగిరి వృద్ధాశ్రమంలో చేయడం చాలా సంతోషకరం. గురజాలలో ఎన్టీఆర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మర్చిపోకుండా వృద్ధులకి మంచి భోజనం ఏర్పాటు చేసి మరి ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ ట్రస్ట్ కార్యవర్గ సభ్యులు అందరూ కూడా పాల్పంపులయ్యారు. దీనికి ఫౌండర్ గారు మరి పున్నయ్య గారు ఆధ్వర్యంలో ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పడి మరి ఎన్టీఆర్ జయంతి వేడుకలు, వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తుంటారు. బీదల మధ్య, అనాథుల మధ్య చేయాలన్న తలంపు చాలా గొప్పది. కనుక వాళ్ళు అందరూ లేచిరండి. ఏంది
ప్రతి నెల కూడా మన గురజాల మండలం చల్లగుడిపాడుకు చెందిన తెలుగుదేశం పార్టీ యువ కార్యకర్త కావూరు రామారావు గారి ఆధ్వర్యంలో ప్రతి నెల నిత్యావసర సరుకులు ఇస్తూనే ఉన్నాం. అదే మాదిరిగా ఈ నెలలో ప్రత్యేకమైన తారీఖు వచ్చేసరికి ఈరోజు అన్నగారి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ యొక్క సరుకులు, నిత్యావసర సరుకులు, కూరగాయలు, పండ్లు మరియు బియ్యం వృద్ధులకి అందజేయడం జరిగింది. అన్నగారి జయంతి సందర్భంగా ముఖ్యంగా చూసుకుంటే అన్న నందమూరి తారక రామారావు గురించి.
కార్యక్రమాలు సాగించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ప్రవేశంలో tdp పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే పార్టీని అధికారంలో తీసుకొని వచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అంటే tdp, tdp అంటే సంక్షేమ కార్యక్రమాలుగా అక్కడ రెండు రూపాయలకి కిలో బియ్యం, అదేవిధంగా వృద్ధులకు పెన్షన్లు, పేదలకు పక్కా గృహాలు.
చూడు, మళ్ళీ చూస్తూ ఉంటాం అదే పని.